దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీకు అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీ పరిచయ పక్షముగా మా శుభాలు వందనాలు. ఎస్, చూస్తున్నారు కదా, ముందే ప్రకటించినట్లుగా మనకు మెట్రో గ్రౌండ్స్ ఇదే. ఆ మన కన్వెన్షన్స్ కొరకు ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో సభలు జరగబోతూ ఉన్నాయి కదనే.
అవునన్న,
వాటన్నిటి కొరకు అన్ని కూడా సిద్ధపాటు చేయడం జరుగుతుంది. గ్రౌండ్లోకి వచ్చాము. ఆల్రెడీ ఈ ప్రాంతంలో అన్నయ్య డేవిడ్ అన్నగారు, తర్వాత భాస్కర్ అన్నగారు, మన పిల్లలందరూ కూడా, అన్న భాస్కర్ అన్న రండి, అందరూ కూడా ఆ సిద్ధపరుస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, వెనక వైపు కూడా మొత్తం ఆ స్టేజ్ ఆ సామాన్లు అంతా కూడా వచ్చాయి. దేవుని కృపను బట్టి అన్నీ కూడా ఆ సిద్ధం చేస్తూ ఉన్నాము. ఆ చాలా చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, అనుకున్న దానికంటే ముందుగానే అన్ని ఏర్పాట్లు జరగడానికి ప్రభు సహాయం చేశారు.
పని ప్రారంభించాం.
ఆ చక్కగా పని ప్రారంభించుకున్నాము. ఇంకా టూ డేస్, రెండు రోజులు ఉంది మనకు ఈ సభలు ప్రారంభించుకోవడానికి. మనకు ఆరో తారీఖు సాయంత్రం అనేటువంటిది ప్రీ షో ఉంటుంది కదన్నా.
అవునన్న,
ఆరో తారీఖు సాయంత్రం ప్రీ షో ఉంటుంది. సో అప్పటికల్లా మొత్తం సిద్ధపరచడం జరుగుద్ది. చూస్తున్నారు కదా మెటీరియల్ అంతా చూడండి.
ప్రజెంట్ గ్రౌండ్ అంతా ఓపెన్గా ఉంది. దీన్ని ఆల్రెడీ ఆల్రెడీ రెండు రోజులు బట్టి స్టార్ట్ చేసాము వర్క్.
Thanks.
ఈ ఈ రెండు రోజులు బట్టి మొత్తం అంతా క్లీనింగ్ చేయించడం కానీ, అండ్ ఇక్కడ మొత్తం ఈ లారీలు ట్రక్కులు అవన్నీ తీపిచ్చి ఈ గ్రౌండ్ అంతా కూడా ఇప్పుడు ఈ పొజిషన్ తీసుకొచ్చాం. ఇప్పుడు టైం కూడా రెండున్నర అవుతుంది టైము. ఈ టైంలో కూడా మొత్తం అంతా మరి సేవకులు, మరి అంతా కొంతమంది పరిచారకులు అందరూ ఇక్కడికి వచ్చి ఈ టైం వాళ్ళు స్పెండ్ చేసి మరి యొక్క మీటింగ్స్ గ్రాండ్ సక్సెస్ అవ్వాలని చెప్పేసి అని, మరి ప్రభు పేరట మహిమ కలగాలని చెప్పేసి అని మరి అందరం కలిసి ఇక్కడ ఈ యొక్క పరిచయ భాగంలో మేము అందరం పాల్గొన్నాము.
ఆమెన్.
భాస్కర్ అన్న కూడా ఇక్కడ ఉదయం మూడున్నరకు వచ్చారు.
భాస్కర్ అన్న రండి రండి.
భాస్కర్ అన్న ఉదయం మూడున్నర కాంచి పాపం ఇప్పుడు ఇక్కడే ఉన్నారు. చాలా భారమైనటువంటి ఈ యొక్క పరిచర్ని మరి దేవుని కోసంకే, మన ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ కోసంకే ఇక్కడ పరిచర్య చేసిన ప్రతి విశ్వాసులకి, ప్రతి సేవకులు కూడా మరి ఈ టైంకి మరి స్పెండ్ చేసి ఇక్కడికి వచ్చి వర్క్ చేపిస్తున్నారు.
Amen.
అలాగే ఇంకా వెహికల్స్ వస్తున్నాయి, ఒక్కోటి ఒక్కోటి ఇక్కడ వర్క్ చేపిస్తున్నాము. ఈ రోజంతా కూడా మీకు ఇంకా రెండు రోజులు కార్యక్రమంలో ఈ యొక్క వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి మరి ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులో అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క మీటింగ్స్కి వచ్చి అటెండ్ అయ్యి దేవుని ఘనపరచాలని, దేవుని కార్యక్రమంలో అందరూ పాలు పాలు పొందాలని చెప్పి అని మేము అందరం కూడా కోరుకుంటున్నాము.
Yes, thank you thank you అన్న. ఎంత సిద్ధపాటు పరిచేది, ఎంత సిద్ధపరిచేది అన్నగారు చెప్పినట్లుగా ఆ నిన్నటి రా నిన్నటి ఉదయకాలం మూడు గంటల నుంచి అన్న ఉన్నారు.
thank you అన్న.
ఎంటైర్ డే ఇక్కడే ఉన్నారు. డేవిడ్ రాజు అన్న గారు కూడా ఆ ప్రోగ్రామ్ చేసుకుని విదేశాల నుంచి రావడం జరిగింది అన్నయ్య. తర్వాత పిల్లలందరూ కూడా ఇంతగా ఇంత రాత్రి అయినా కూడా మేమందరం ఇంత సంతోషంగా పరిచర్య చేయడానికి కారణం మేము కోరుకునేది ఏంటంటే, ప్రభు కూడా కోరుకునేది మీరందరూ మీ కుటుంబ సమేతంగా రావాలి. సో ఇంత పరిచర్య చేస్తున్నాం కాబట్టి మా నమ్మకం మీరు వస్తారు, మీతో పాటు పది కుటుంబాలు కూడా తీసుకొస్తారు.
ఆమేన్.
ఆమేన్.
ఇంత పెద్ద విశాలమైనటువంటి గ్రౌండ్ చూస్తున్నారు కదా, మొదటి రోజే నిండిపోయే విధంగా ప్రభు కార్యం చేయబోతున్నారు. కనుక దయచేసి కుటుంబ సమేతంగా రండి. ఆ ఎంతగా సిద్ధపాటు చేయడం జరుగుతుందో చూడండి. దేవుని కృపను బట్టి ఆ మూడు దినాలు కూడా భాస్కర్ అన్న పండగ దినాలు జరగబోతున్నాయి కదన్నా, పండగ పండగ జరగబోతా ఉంది. ఆల్రెడీ పోయిన సంవత్సరం కంటే ఘనముగా గొప్పగా ప్రభు జరిగించబోతున్నారు. మీ కొరకు సమస్తమైన విషయాలు సిద్ధపరుస్తూ ఉన్నాం. కనుక ప్లీజ్ రండి. ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలు మీరు పొందగలరు గలరని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం.
ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది అంతే కదన్నా?
అది అంతే అంతేనన్నా.
సాయంత్రం ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకి metro ground Kukatpally Balanagar metro station పక్కనే ఆనుకునే ఉంది. ఇది ఇది మెట్రో లైన్, అది మెట్రో లైన్.
అంబేద్కర్ అంటారా?
ఎవరైనా మెట్రో ట్రైన్కి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే పక్కనే ఉంది metro station, Balanagar metro station అంటే దాని పక్కన ఆనుకున్న గ్రౌండే ఈ గ్రౌండ్.
అంబేద్కర్. ఓకే, చిన్న ప్రార్థన చేద్దాం. మన మధ్యలో ఉన్నటువంటి అన్న డానియల్ అన్న ప్రార్థన చేస్తారు. రండి తమ్ముడు, ప్రార్థన చేద్దాం.
దారణ.
మహోన్నతుడా, జీవాధిపతి, కృపగల తండ్రి, మీకు వందనాలయ్యా. ఈ గడియ వరకు మమ్మల్ని అందరినీ సజీవులుగా కాపాడినందుకు స్తోత్రం.
స్తోత్రం.
మీటింగ్స్ కొరకు ఈ రీతిగా పరిచర్యను మీరు ఆశీర్వాదకరంగా జరిగిస్తున్నందుకు వందనాలు. పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరిని సమృద్ధిగా మీరు ఆశీర్వదించండి నైనా. ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ప్రవాహం వలె ప్రజలను మీరు నడిపించి మీరే మీ ఘననామాన్ని ఘనపరుచుకోనండి.
ఆమేన్.
నిశ్చయముగా ఈ పట్టణానికి దీవెనకరమైన మీటింగ్స్గా ఈ మీటింగ్స్ని మీరు చేసినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మా హృదయం ఈ స్థలంలో సంతోషించున్నట్లుగా, మా మనసారా మిమ్మల్ని ఆరాధించున్నట్లుగా వేల కొలది మంది ప్రజలను మీరు నడిపిస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ, ఇంకా మిగిలి ఉన్న సమస్త పరిచర్య ఆశీర్వాదకరంగా జరిగించమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. కేవలం రెండే రెండు రోజులు, టూ డేస్ మాత్రమే ఉంటూ ఉంది. మీరు చాలా మందికి తెలియపరచండి, ఇప్పటికే తెలియపరిచారు. ఖచ్చితంగా కుటుంబ ప్రార్థనలో ప్రార్థన చేయండి. పరిచర్య చక్కగా జరుగునట్లుగా మీటింగ్స్ కొరకు, వాక్యం కొరకు, వాతావరణం కొరకు ప్రార్థన చేసి ప్రార్థన పూర్వకంగా రండి. దేవుడు తప్పకుండా మీ ఆశను తీర్చునుగాక. మంచిది, మీకు అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.